నటి సమంత ప్రస్తుతం ఈమె ఏది మాట్లాడినా trending మారుతుంది. రీసెంట్గా ఈమె ఇచ్చిన ఇంటర్వ్యూలో యాంకర్ ఈ విధంగా ప్రశ్నించారు, మీ మాజీ భర్త శోభిత గారిని మ్యారేజ్ చేసుకొని ఎంతో హ్యాపీగా ఉంటున్నారు, వారిని చూసి మీకు అసూయ కలగటం లేదా అని యాంకర్ అడిగిన ప్రశ్నకు సమంత ఈ విధంగా సమాధానం ఇచ్చారు. నా జీవితంలో అసూయకు తావులేదు, నా జీవితంలో అది భాగం కూడా కాకూడదని నేను అనుకుంటున్నాను. అసూయే అన్ని చెడులకు మూలమని నేను భావిస్తాను, కాబట్టి నాకు వాళ్ళపై ఎటువంటి అసూయ లేదు, అసలు అలాంటి వాటి గురించి నేను ఆలోచించను అని చెప్పి చక్కగా సమాధానం అయితే ఇచ్చారు. ప్రస్తుతం నాగచైతన్య గారిపై సమంత చేసిన ఈ కామెంట్ అనేది తెగ వైరల్గా మారుతుంది. వాస్తవానికి విడాకులు తీసుకోవడం అంటేనే వారిద్దరూ విడిపోయారు అంటే వారిద్దరికి ఎటువంటి సంబంధం లేదని అర్థం. ఈ తరుణంలో ఎవరు ఎవరిని మ్యారేజ్ చేసుకున్నా ఎవరికి సంబంధం ఉండదు. కాబట్టి నాగచైతన్య గారు శోభితని మ్యారేజ్ చేసుకున్నారు. అదేవిధంగా సమంత గారు కూడా ఫ్యూచర్లో వేరొకరిని మ్యారేజ్ చేసుకుంటారు. కాబట్టి వీరి గురించి మనం అతిగా ఆలోచించకపోవటమే మంచిది. ఇక నాగచైతన్య గారు సమంతకు విడాకులు ఇచ్చిన తర్వాత నటి శోభిత గారిని లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరు ఇప్పుడు ఎంతో హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. రీసెంట్గా నాగచైతన్య గారు ఇచ్చే ప్రతి ఇంటర్వ్యూలో కూడా తన రెండో భార్య శోభిత గారి గురించి పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. అదేవిధంగా శోభిత గారు కూడా నాగచైతన్య దొరకటం నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసి మీడియా ముందు తెలియజేశారు. ఇక్కడ నాది ఒక చిన్న డౌట్, ఎంతో గాఢంగా ప్రేమించుకొని విడాకులు తీసుకున్నారు అంటే వారి ప్రేమలో నిజం లేదా? సరే, మనస్పర్ధలు వచ్చి విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత వేరొకరిని మ్యారేజ్ చేసుకోవడం అనేది కరెక్టా కాదా? ఇక్కడ నాగచైతన్య సమంత గారిని వదిలేశారు కాబట్టి శోభిత గారిని మ్యారేజ్ చేసుకున్నారు. అదేవిధంగా సమంత గారు నాగచైతన్యకి విడాకులు ఇచ్చారు కాబట్టి సమంత గారు కూడా ఫ్యూచర్లో మరొకరిని మ్యారేజ్ చేసుకోవడం తప్పు కాదని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.